నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము వీడియో పెట్టడము, యోగా కార్యక్రమాలన్నీ మనం సిద్ధం చేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో చొప్పున మీకు ప్రసారం చేస్తూ ఉన్నాను. ఎంతో వయసు మీద పడి 30 ఏళ్ళకే, 30 సంవత్సరాలకే 50 ఏళ్ళ వయసు వచ్చినట్టుగా, 40 ఏళ్ళ వయసు వచ్చినట్టుగా ఒక్కొక్కరు ఈనాటి జనరేషన్లో అది సాఫ్ట్వేర్ జాబులు కావచ్చు, ఇంకా ఏదైనా రిస్క్ ఉన్న జాబులు కావచ్చు, ఆ స్ట్రెస్ను, ఆ విపరీతమైన ఆ జాబు ఒత్తిడి వల్ల పిల్లలు అనేది కొద్దిగా మానసికంగా కుంగిపోవడమే అనుకోవాలి. అంటే వయసు మీద పడే ఎక్కువ వయసులాగా కనిపించేలా 30 ఏళ్లకు 50 ఏళ్ల మనిషిలాగా కూర్చొని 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 జాబులు చేయడం వల్ల ఊబకాయం ఎక్కువైపోయి ఈ సైడు ఇవన్నీ బాగా ఎత్తుగా అయిపోయి ఈ శరీరం అంతా ఎంతో లావుగా అనిపించడం, ఊబకాయం అంటారు చూడండి, వాతం అంటారు. అలాగే గ్యాస్ కూడా ఉంటుంది. ఇలా రావడము చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాము. ఈ కూర్చొని జాబులు చేసే వాళ్ళ పరిస్థితి ఇది. కానీ వాళ్ళు ఒక్క గంట అరగంట టైం తీసుకొని ఎక్సర్సైజులు చేసుకునే ఓపిక ఆ టైము వాళ్ళకు లేకపోవడం వల్లనే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులకు వాళ్ళు ఏందండి 12 గంటలు డ్యూటీలు చేయించుకుంటున్నారు. సాఫ్ట్వేర్ కానీ ఏదైనా కానీ ఒకప్పుడు ఏదో కంపెనీలో జాబ్ చేస్తే 8 గంటలు 7 గంటలు ఈ టైమే ఉండేది. ఎక్కువ టైము గంట కొట్టినట్టుగా సైరన్ మోగించి వర్కర్లను ఇంటికి పంపించేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. వర్క్ అనేది ఒక రోజు ఒక విపరీతమైన పని ఒత్తిడి వల్ల పిల్లలు అనేది 12 గంటలు డ్యూటీలు చేయడం వల్ల నానా రోగాలకు నానా అవస్థలకు గురవుతున్నారు. అలాంటి వాళ్ళు నేను ముఖ్యంగా చెప్పేదంటే ఈరోజు పిల్లలు అంటే ఒక 30 సంవత్సరాల నుంచి మన పిల్లలు చదువులు అయిపోతాయి. ఆ తర్వాత ఉద్యోగాల్లో ప్రవేశించి వాళ్ళ వాళ్ళ ఉద్యోగము వాళ్ళ స్థాయిని పెంచుకోవడానికి ఎంతో కృషి పడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఉద్యోగమే ఒక పని కాకుండా శరీరంలో మనం చేసే పని శరీరానికి ఎంత ఒత్తిడి కలిగిస్తుంది అనేది కూడా గమనించుకోవాలి. తప్పదు, ఉద్యోగం తప్పదు, మన శరీరము మన జీవనయానం కూడా తప్పదు. కాబట్టి అలాంటప్పుడు పిల్లలు ఒక్క గంట గంట టైం అని చెప్పడానికి కూడా నాకు భయమేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంత విపరీతమైన డ్యూటీలు చేస్తున్నారు. రాత్రి ఎక్కడండి నైట్ డ్యూటీలు అయితే పిల్లలు రోడ్ల మీదకి వచ్చి 12 గంటలకు, 1 గంటకు, 2 గంటలకు, 3 గంటలకు కూడా ఫుడ్ తింటున్నారు. ఎందుకంటే పని అలా వాళ్ళకు రిలీఫ్ లేక ఆ యాజమాన్యము అలా పని చేపించుకోవడం వల్ల పాపం ఏ టైముకు తినే టైముకు టైమే లేదండి. అలా చేసుకోవడం వల్ల పిల్లలు అనేది చాలా తొందరగా ముసలితనాన్ని ఎదుర్కొంటున్నారు. ఆ వయసు వచ్చి మళ్ళీ వాళ్ళు కొద్దిగా రిలీఫ్ అయ్యి కొద్దిగా అంతో ఇంతో సంపాదించుకొని కుదుటగా ఉండే వరకు వాళ్ళ శరీరం అంతా తుక్కు తుక్కు అయిపోయి ఉంటుంది. ఆ తుక్కు తుక్కు కావడం వల్ల వాళ్ళు ఏంటి జీవితము అనేది మళ్ళీ వాళ్ళు వెనక్కు రివర్స్ వెళ్ళాల్సి వస్తుంటుంది. అలాంటప్పుడు యోగాలు, ఈ మెడిటేషన్లు, ముద్రలు లేదా జిమ్ సెంటర్లను వెతుక్కుంటున్నారు. అప్పటికే శరీరం అనేది ఒక కుదేసిన బండలాగా తయారైపోయి ఉంటుంది. ఆ శరీరంలో ఎక్కడికక్కడ శరీరము కండరాలు అనేది ఎక్కడికక్కడ దిగేసిపోయి ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ ఈ యోగా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకునే టైముకి వచ్చే వరకు వాళ్ళు ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ ఒక గంట సేపు, ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని కొంచెము రిలీఫ్గా రోజు ఒక అరగంట సేపు అయినా సరే ఈ ఎక్సర్సైజులు, యోగాలు, ముద్రలు వేసుకుంటే వాళ్ళ ఆరోగ్యము ఎప్పటికైనా ఒక ఇమ్యూనిటీ ఇంజెక్షను వేస్తే ఎలా ఉంటారో అలాంటి ఇమ్యూనిటీ అనేది మన శరీరంలో స్టాక్ అయి ఉంటుంది, స్టోర్ అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొద్దిగా ఎక్కువ విపరీతమైన పని చేసినా కూడా ఆ ఇమ్యూనిటీ అనేది పని చేయడం వల్ల కొద్దిగా వాళ్ళ రిలీఫ్గా ఉంటుంది. అలాంటి వాళ్లకు నేను ఇప్పుడు ఒక మంచి ఎక్సర్సైజ్ చూపిస్తాను. అది వాళ్ళు జిమ్లో చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, లేదా ఖాళీగా పడుకునే ముందు కూడా కొద్దిగా సేపు మనం కాళ్ళు చేతులు అలా ఆడించినట్లయితే వాళ్ళు కొద్దిగా రిలీఫ్ వస్తుంది. ఓకేనండి. మంచి విషయాలు, మంచి ఆరోగ్య విషయాలు పిల్లలకి, పెద్దలకి అందరికీ వివరించేలా నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా పిల్లలకే అని కాదు, జాబు చేసే అని వాళ్ళకి కూడా కాదు, పెద్ద వయసు వల్ల పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా భారానికి వేరే వాళ్లకు భారంగా మారడానికి సిద్ధంగా ఉంటున్నారు. వాళ్ళందరికీ ఒకే మాట, యోగాలో మంచి మార్గాలు, మంచి ఒక రాజబాట అనుకోవాలి. ఆ రాజబాటలో మనం ఎంచుకున్న రాజబాటను, ఆ బాటను సమృద్ధిగా వాడుకొని మనము అన్నీ యోగా కార్యక్రమాలన్నీ చేస్తూ సంతోషంగా ఉండొచ్చు, సుఖంగా ఉండొచ్చు, హ్యాపీగా కూడా ఉండొచ్చు. ఓకేనండి.
ముందుగా ఇట్లా స్ట్రైట్గా నిలబడి, ఇది పెద్దవాళ్ళైనా పిల్లలైనా రోజు డైలీగా ఒక రోజువారీ పనిగా ఒక పద్ధతిలో పెట్టుకోవచ్చు. కాళ్ళు వెడల్పు చేసుకొని చక్కగా చేతులు వెడల్పుగా చేసుకొని ఇలా బారుగా పెట్టుకొని కాళ్ళు వీలైనంత వెడల్పుగా పెట్టుకొని ఇలా మంచి ఎక్సర్సైజులు అయితే చేయండి. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఏంటంటే కూర్చొని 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 ఈ సీట్ అనేది పెద్దగా అయిపోతుంటుంది. కూర్చొని వల్ల ఊబకాయం వచ్చేస్తుంటుంది. నీరు నిలబడి శరీరంలో ఒక్కొక్కసారి జాబుల్లో వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా టైము ఇవ్వరు, వెళ్ళడానికి వీలుండదు. అట్లా పిల్లలు అనేది వాష్రూమ్ కూడా ఆఫ్ చేసుకొని కూర్చోవడం వల్ల ఇదంతా సీట్ అంతా ఉబ్బిపోయినట్టుగా శరీరం అనేది ఊబకాయం వచ్చేసి పొట్ట ముందుకు వచ్చేసి ఇవన్నీ బాగా ఎత్తులుగా కనపడి పిల్లలు ఒక కుర్చీలో కూర్చున్న కుర్చీ అని సీటు కూడా సరిపోనంత వెడల్పు అయిపోతున్నాయి వాళ్ళ సీట్లు. కాబట్టి ఇలా ఇప్పుడు నేను చూపించిన ఎక్సర్సైజు ఈ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎక్కడ కండరాలు పెరిగినా కరిగించినట్టుగా మనము ఒక రాయి పెట్టి నూరితే ఏదైనా నూరితే గంధంలాగా నూరితే గంధం ఎలా కరిగిపోతుందో, చెక్క ఎలా కరిగిపోతుందో అలా మన శరీరంలో కొవ్వు నీరు అనేది బయటికి పంపించడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఎటు తిప్పినా కూడా మన శరీరం అనేది తిరుగుతూ ఉంటుంది. ఆ బోన్స్ ఒత్తిడి వల్ల ఆ కొవ్వు అనేది కరిగిపోతూ ఉంటుంది. మరొకటి ఇది భుజాల దగ్గరండి. భుజాలు ఇలా పెట్టుకొని ముందు సైడు ఇట్లా వెనక సైడు మీకు వీలైనన్ని సార్లు లెక్క పెట్టుకొని చేస్తూ ఉండండి. ఇది కూడా చేతులు అనేది కొద్దిగా ఒకటే వాళ్ళకు పని చేసేటప్పుడు చేతులకు ఎక్సర్సైజ్ ఉండదు. ఒకటే ల్యాప్టాప్ పట్టుకోవడం ఒత్తడం, ల్యాప్టాప్ పట్టుకోవడం ఒత్తడం ఇలాగా ఉంటుంది. కాబట్టి ఆ కదలికలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ వల్ల రిలీఫ్ అయితే కలుగుతుంది. ఆ తర్వాత నేను ఇంకా చిన్న చిన్న ఎక్సర్సైజులే చూపిస్తున్నాను. వాళ్ళు జిమ్లోకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒళ్ళు తగ్గక శరీరం నొప్పులు పడి దానికి జిమ్లో ఎక్సర్సైజులు చేసేదానికి దానికి తగ్గ ఫుడ్ తింటేనే ఆ ఎక్సర్సైజులు జిమ్లో చేసే ఎక్సర్సైజులు పనిచేస్తాయి. ఓకేనండి. ఈ ఎక్సర్సైజులకు మనము మామూలు ఇంటిలో ఫుడ్డు, ఇంకా ఏదైనా కొద్దిగా పాలు, విటమిన్స్ ఉన్నవి ఇలాంటివి తిన్నా కూడా మన శరీరం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం చేతుల్లో పెట్టుకోండి. యోగాను మనకు సొంతంగా తెలిసిన యోగా గురువుల దగ్గర నేర్చుకొని మనకు కావాల్సినంత యోగా బలాన్ని సంపాదించుకోవాలి ప్రతి ఒక్కరూ. అందరికీ చెప్పేది ఒకటే మాట. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్తున్నాను, అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. పదే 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 చెప్పటం లేదు, అర్థం కావాలని చెప్తున్నాను. ఓకేనండి, మంచి వీడియోతో మరొక వీడియోతో మీతో కలుస్తాను.